హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials.
ఈరోజు వీడియోలో దివాళీకి వాటర్ క్యాండిల్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ దివాళీకి మీ ఇంటినైనా పూజా మందిరాన్నైనా ఇలా కలర్ఫుల్గా అలంకరించుకోండి, చాలా బాగుంటుంది. ఈ వాటర్ క్యాండిల్స్ మనకి ఆయిల్ తక్కువే పడుతుంది, వన్ టూ అవర్స్ పైనే వెలుగుతాయి. చాలా ఈజీగా సింపుల్గా ఫోర్ ఫైవ్ మినిట్స్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ వాటర్ క్యాండిల్స్ ఎలా తయారు చేసుకోవాలో ప్రతి స్టెప్ క్లియర్గా చూపిస్తాను మీకు, చూసేయండి. ఫస్ట్ నేను వైట్ కలర్ గాజు గ్లాసులు తీసుకున్నాను. అందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ ఫుల్గా కాకుండా కొద్దిగా వెలితిగా వేసుకోవాలి. అందులో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ కలుపుతున్నాను చిటికెడు, కలర్ఫుల్గా కనిపించడం కోసం. కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఒక టూ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. నెక్స్ట్ ఇలాంటి దలసరిగా ఉండే కవర్ ఏదైనా తీసుకోవాలి. దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. తర్వాత దీపారాధనకు వాడే ఒత్తులు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. నెక్స్ట్ కట్ చేసిన కవర్ పీస్కి ఇలా సూదితో చిన్న హోల్ పెట్టాను. తర్వాత ఒక వత్తిని తీసుకుని ఇలా మూడు భాగాలుగా మడత పెట్టి ఇలా కవర్కి సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వత్తిని ఇలా పైకి తేలిన ఆయిల్లో ఉంచాలి. తర్వాత ఆ వత్తి పైన కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ పీల్చుకుని బాగా వెలుగుతుంది. ఈ క్యాండిల్ వెలిగించే ముందు వత్తి ఒక్కసారి ఇలా నలిపితే తొందరగా వెలుగుతుంది. వత్తి బాగా పెద్దది తీసుకోవడం వల్ల నీటిలో తేలిపోతుంది కాబట్టి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో తీసుకుంటే బాగా నిలబడుతుంది. అంతే, కలర్ఫుల్ వాటర్ క్యాండిల్ రెడీ. తర్వాత ఇంకొక గ్లాస్ తీసుకుని రెడ్ కలర్ ఫుడ్ కలర్ వేసి ఇంకొక వాటర్ క్యాండిల్ రెడీ చేస్తున్నాను. కవర్ పీస్కి హోల్ పెట్టేటప్పుడు చిన్నదిగా పెట్టాలి, ఆ వత్తికి సరిపోయేటట్టుగానే పెట్టాలి, టైట్గా ఉండాలి, లేదంటే వాటర్లో పక్కకి పడిపోతుంది. వత్తి కరెక్ట్గా మిడిల్కి నిలబడాలి. ఇలా చిన్న పీస్ తీసుకుని టైట్గా పెట్టుకుంటేనే మనకి బాగుంటుంది. ఈ వాటర్ క్యాండిల్కి పైకి తేలిన ఆయిల్ కానీ అయిపోయి లాస్ట్లో చిటపట్లాడితే వన్ టూ స్పూన్స్ మళ్ళీ ఆయిల్ వేస్తే మళ్ళీ వెలుగుతుంది. అంతే, చాలా simple and easy colourful water candles ready. Next water candles food కలర్తో కాకుండా రోజ్ పెటల్స్తో చేస్తున్నాను. ఈ వాటర్ క్యాండిల్ కోసం ఒక గాజు బౌల్ తీసుకున్నాను. అందులో వాటర్ వేసి ఆయిల్ వేసి కవర్ పీస్కి చిన్న హోల్ పెట్టి ఒత్తి సెట్ చేసి ఆ ఒత్తి అందులో వేసాను. తర్వాత రోజ్ పెటల్స్ వేస్తున్నాను పైన. వెలిగించే ముందు ఒత్తి ఒకసారి నలుపుకుని వెలిగించేయడమే. అంతే, కలర్ఫుల్ వాటర్ క్యాండిల్ రెడీ.
ఈ దీపావళికి మీ ఇంటిని ఇలా కలర్ఫుల్గా అలంకరించుకోండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అప్పు స్పెషల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.